ఎస్సీ ఎస్టీ బీసీలను వాళ్ళ హక్కులను కాలరాస్తూ, ఎస్సీ ఎస్టీ బీసీల హక్కులను కాలరాస్తూ, వాళ్ళ హిందువులు కాదా? ఎస్సీలు హిందువులు కాదా? బీసీలు హిందువులు కాదా? Why are you, మీరు ఎందుకు వాళ్ళను వాళ్ళ హక్కుల నుండి తొలగింపజేస్తుండ్రు? Why are you keeping away them from EWS reservation? Why are you keeping them away from EWS reservation? అంటే ఏంటి? దళితులు పుట్టడమే వాళ్ళు చేసేది తప్ప, దళితులు పుట్టడం వాళ్ళు చేసే పాపమా? బలహీన వర్గాల వాళ్ళు పుట్టడం వాళ్ళు చేసే తప్ప, బలహీన వర్గాల వాళ్ళు పుట్టడం వాళ్ళు చేసిన పాపమా? గిరిజనులు పుట్టడం వాళ్ళు చేసే తప్ప, వాళ్ళకి ఎందుకు మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో అవకాశాలు కల్పించలేరు అని చెప్పి అంటున్నా. EWS reservation shall be open for all section of the society, for all category, for all caste, whoever they are. మీరు ఎకనామికల్ బ్యాక్వర్డ్ అనుకున్నప్పుడు ఏదైతుందో let all be allowed. అంతేగాని ఈ 75% జనాభాను తొలగించేసి కేవలం ముస్లింలు అప్పర్ క్యాస్ట్ ఆఫ్ హిందూస్ కింద కల్పిస్తా అని చెప్పారంటే ఈ సమాజం మిమ్మల్ని క్షమించదు. కొంత బెటర్ లేట్ దాన్ నెవర్ అన్నట్టు, బెటర్ లేట్ దాన్ నెవర్ అన్నట్టు ఏదైతుందో బీజేపీ నిజరూపం అనేది సమాజం గ్రహించబోతున్నది. బీజేపీ నిజరూపాన్ని ఏదైతుందో సమాజం గ్రహించబోతుందని చెప్పి అంటున్నా. ఈ 10 సంవత్సరాల కాలంలో ఇదే నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏదైతుందో హిందువుల కొరకు ప్రత్యేకంగా ఒరగబెట్టింది. వాళ్ళు కల్పించే సౌకర్యం శూన్యం. మత విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం తప్ప హిందూ సమాజాన్ని ప్రత్యేకంగా వాళ్ళు ఒనగూర్చినటువంటి ఒక లబ్ధి శూన్యమని చెప్పి అంటున్నా.